om shanti. ఈరోజుటి మురళీ తారీఖు మార్చి 20, 2025. శివ భగవానువాచ. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ పాత ప్రపంచంలో అల్పకాల క్షణభంగుర సుఖం ఉంటుంది. ఇది మీ తోడుగా రాదు. అవినాశి జ్ఞానరత్నాలే మీ తోడుగా వస్తాయి. అందువలన అవినాశి సంపాదనను జమ చేసుకోండి. ప్రశ్న: తండ్రి నేర్పించే చదువులో మీకు ఏ విద్య నేర్పించరు? తండ్రి నేర్పించే చదువులో మీకు ఏ విద్య నేర్పించరు? జవాబు: భూత విద్య. ఇతరుల సంకల్పాలను తెలుసుకోవడం ఒక భూత విద్య. ఇక్కడ మీకు ఆ విద్య నేర్పించరు. తండ్రి సంకల్పాలను తెలుసుకునేవారు, అనగా థాట్ రీడర్ కాదు. వారు సర్వము తెలిసినవారు, అనగా జ్ఞాన సాగరులు. మీకు ఆత్మిక చదువును చదివించేందుకు తండ్రి వస్తారు. ఈ చదువు ద్వారా మీకు 21 జన్మలకు విశ్వరాజ్యాధికారము లభిస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైనటువంటి ఆత్మిక పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, తండ్రి స్మృతి ద్వారా అపారమైన సుఖాలను అనుభవించేందుకు బుద్ధి లైన్ స్పష్టంగా శుద్ధంగా ఉండాలి. స్మృతి అగ్ని రూపాన్ని దాల్చినప్పుడు ఆత్మ సతోప్రధానంగా అవుతుంది. రెండో పాయింట్, తండ్రి మనకు గవ్వలకు బదులు రత్నాలనిస్తారు. ఇటువంటి భోళానాథుడైన తండ్రి ద్వారా మీ జోళెను నింపుకోవాలి. శాంతిగా ఉండే ఈ చదువును చదివి సద్గతిని ప్రాప్తి చేసుకోవాలి. వరదానము: మాయ యొక్క బంధనాల నుండి సదా నిర్బంధనులుగా ఉండే యోగయుక్త బంధనముక్త భవ. మాయ యొక్క బంధనాల నుండి సదా నిర్బంధనులుగా ఉండే యోగయుక్త బంధనముక్త భవ. వివరణ: బంధనముక్తులకు గుర్తు వారు సదా యోగయుక్తంగా ఉంటారు. యోగయుక్త పిల్లలు బాధ్యతల బంధనాలు లేక మాయ యొక్క బంధనాల నుండి సదా ముక్తులుగా ఉంటారు. మానసిక బంధనాలు కూడా ఉండరాదు. లౌకిక బాధ్యతలైతే ఒక ఆట వంటివి. అందువలన ఆదేశానుసారం ఒక ఆట వలె నవ్వుతూ ఆడితే ఎప్పుడూ చిన్న చిన్న విషయాలలో అలసిపోరు. ఒకవేళ వాటిని బంధనాలుగా భావిస్తే విసిగిపోతారు. ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. కానీ తండ్రిది బాధ్యత, కానీ బాధ్యత తండ్రిది. మీరు నిమిత్తంగా ఉన్నారు. ఈ స్మృతి ద్వారా బంధనముక్తంగా అయితే యోగయుక్తంగా అయిపోతారు. స్లోగన్: చేసి చేయించేవారి స్మృతి ద్వారా భావాన్ని అనగా దేహభావాన్ని మరియు అభిమానాన్ని సమాప్తం చేయండి. అచ్చా, ఓం శాంతి.